దేవుని వాక్యంలో వ్రాయబడిన మాట, ఆయన దహించే అగ్ని అంట. ఒకటే అగ్ని చెత్తనేమో కాల్చేస్తుంది, బంగారాన్నేమో శుద్ధి చేస్తుంది. దేవుని సన్నిధికి వచ్చిన మనల్ని దేవుడు తన పరిశుద్ధ అగ్ని చేత is going to purify us and refine us and make us shine. మన ప్రకాశించడానికి ఆయనకి ఇష్టం లేని అనుభవాలు ఏమున్నాయో, పాపం ఏముందో, దుష్ట ఆలోచనలు ఏమున్నాయో, దురాలోచనలు ఏమున్నాయో, ఆయనకు అవిధేయమైన మార్గాలు ఏమున్నాయో వాటన్నిటిని ఆయన తొలగించే దేవుడు. ఈ ఉదయకాల సమయంలో దేవునికి ఎంత బాగా అప్పగించుకుంటామో అంతగా ఆయన పనిచేస్తాడండి. డాక్టర్ దగ్గరికి వెళ్ళి మీరు నాకు అలా చేయొద్దు ఇలా చేయొద్దు అని మనం ఏం చెప్పం కదా. డాక్టర్కి ఒక సర్జరీకి మనం వెళ్ళినప్పుడు, ఆపరేషన్ థియేటర్లోకి వెళ్ళినప్పుడు కంప్లీట్గా ట్రస్ట్ చేస్తాం. డాక్టర్ నాకు బెస్ట్ ట్రీట్మెంట్ ఇస్తారు, నాకు ఆపరేషన్ చేసి నన్ను బాగు చేస్తారని నమ్ముతాం కాబట్టి సలహాలు ఇవ్వము. ఆ నైఫ్ వాడద్దు డాక్టర్ గారు, ఆ తర్వాత నాకు ఈ ఎనస్థీషియా ఏం చెప్పం కదండి, అప్పగించుకుంటాము, డాక్టర్ మనకి మేలు చేస్తాడని. పరమ వైద్యుడైన దేవునికి ఉదయకాల సమయంలో అప్పగించుకుందాం. లార్డ్, I know నీవు నాకు ఏది చేసినా అది నా మంచి కొరకే మీరు చేస్తారు, కీడును కూడా మేలుగా నువ్వు మార్చే దేవుడు. ఇంకొక